Praise Lord. Welcome to Daily Promise. అనుదిన వాగ్దానానికి మీ అందరికీ ఆహ్వానం. ఈరోజు దేవుని యొక్క వాక్యం మనం చూసినట్లయితే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదిహేను పదహారు వచనంలో ఒక చక్కని మాట ఈ విధంగా వ్రాయబడి ఉంది. ఏమని అంటే, దినములు చెడ్డవి గనుక సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనుడి అని బైబిల్లో భక్తుని ద్వారా దేవుడు తెలియజేశాడండి. నిజమే, మనం జీవిస్తున్న దినములు ఎలాంటి దినములు అంటే చెడ్డ దినాల్లో మనం జీవిస్తున్నాం. ఎటు చూసినా పాపమే, ఎటు చూసినా చెడు వార్తలే, ఎటు చూసినా అన్యాయమే. అన్యాయపు లోకంలో, చెడ్డ లోకంలో మనం జీవిస్తున్నాం అన్న విషయాన్ని గమనించాలి. ఈ లోకంలో బ్రతుకుతుంది మనం కూడా ఈ చెడ్డ లోకంలో చెడ్డగా జీవిస్తామని కాదు, కానీ ఈ చెడ్డ లోకంలో దేవుడు మనకిచ్చిన విలువైన సమయాన్ని సద్వినియోగం చేసుకుంటామని, ప్రభు కొరకు సద్వినియోగపరుచుకుంటామని ప్రభు మనకి సమయాన్ని అనుగ్రహించాడు అన్న విషయాన్ని గమనించాలండి. ఈరోజు రక్షింపబడిన క్రైస్తవులే వారు అనేక అనేక మంది ప్రజలు వారి జీవితంలో ఉన్న సమయాన్ని వృధాపరుచుకుంటున్నారు. దేవుడు వారికంటూ జీవితాన్ని ఎందుకు ఇచ్చాడు, వారికంటూ సమయాన్ని ఎందుకు ఇచ్చాడు అన్న విషయాన్ని గమనించలేకపోతున్నారు. వారి సమయాన్ని వృధాపరుచుకుంటూ వ్యర్థంగా ఈ లోకం కొరకు, ఈ లోక విషయాల కొరకు ఆలోచిస్తూ వారి వయసుని, వారి జీవితాన్ని, వారి జ్ఞానాన్ని, బలాన్ని, సమస్తాన్ని వ్యర్థపరుచుకుంటున్నారు. లేదండి, దేవుడు మరొక్కసారి మనకి జ్ఞాపకం చేస్తున్నాడు, మీరు చెడ్డ దినాల్లో ఉన్నారు కాబట్టి అజ్ఞానుల వలె నడుచుకోక జ్ఞానంగా జీవించండి, జ్ఞానంగా సమయాన్ని ఖర్చు పెట్టండి, నా కొరకు బ్రతకండి అని ప్రభు చెప్తున్నాడండి. నిజమే, మనం ఈ లోకంలో ప్రభు కొరకు ఎంత ఖచ్చితంగా బ్రతుకుతామో, ఎంత నిక్కాసుగా బ్రతుకుతామో, సమయాన్ని దుర్వినియోగపరుచుకోక సద్వినియోగపరుచుకుంటామో, అప్పుడే ఆ పరలోక రాజ్యంలో మనకంటూ ఒక స్థానం కల్పించుకుంటాం అన్న విషయాన్ని గమనించి దుర్వినియోగపరుచుకోక, సమయాన్ని దుర్వినియోగం చేసుకోక సద్వినియోగపరుచుకుందాం. అజ్ఞానుల వలె కాక జ్ఞానులుగా నడుచుకుంటూ దైవ భక్తులుగా ఈ లోకంలో జీవించడానికి ప్రయత్నిద్దాం. అటువంటి గొప్ప కృప ప్రభు మనకి ఎల్లప్పుడూ దయచేయనుగాక. ఆమేన్.